హలో అందరికీ welcome to our channel. ఈరోజు వీడియోలో మీకైతే ఒక హెల్తీ లడ్డూనైతే చూపించబోతున్నాను. అది ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం అయితే మంచిగా తాటి బెల్లాన్ని అయితే తీసుకోవాలి అండ్ నువ్వులు తీసుకోవాలి, కొన్ని dry fruits అయితే తీసుకోవాలి. అయితే ఈ Thatibellam మనం రెగ్యులర్గా తీసుకునే బెల్లం కాకుండా ఈ తాటి బెల్లంతో ఈ నువ్వుల లడ్డుని అయితే తయారు చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. రోజు ఒకటి తినడం వల్ల మనకైతే హెల్త్ అయితే చాలా మంచిది. ఈ తాటి బెల్లంలో ఐరన్, కాల్షియం, ఫైబర్ కంటెంట్ అనేది అధికంగా ఉంటుంది. సో దీన్ని తీసుకోవడం వల్ల మనకైతే హెల్త్కి అయితే చాలా మంచిది. మనకు బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ ఉమెన్ వాళ్ళు, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా తీసుకునే బెల్లం ప్లేస్లో ఇది వాడేసుకోవచ్చు. జ్యూస్లోనైనా టీలోనైనా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇది నువ్వుల కాంబినేషన్లో, నువ్వులు తాటి బెల్లం కాంబినేషన్లో లడ్డు చేసుకొని మంచిగా స్టోర్ చేసుకోండి. రోజు ఒకటి తినండి. అండ్ ఇది ఎప్పుడు దీనికోసం అయితే నువ్వులని 2 కప్స్ తీసుకోవాలి. బెల్లాన్ని అయితే 1 కప్పు తాటి బెల్లాన్ని తీసుకొని ఇది ఒక కవర్లో వేసుకొని ఈ విధంగా దంచుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కచ్చపిచ్చగా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కడాయి పెట్టుకొని మనం 2 కప్స్ నువ్వులను అయితే ఈ కడాయిలో వేసుకొని మంచిగా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మంచిగా స్లోగా నెమ్మదిగా కలుపుకుంటూ ఈ నువ్వులను అయితే వేయించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ప్రాసెస్ అయితే చేయాలి. నువ్వుల్లో అయితే కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. పాలలో కంటే ఎక్కువ నువ్వుల్లో ఉంటుందండి కాల్షియం అనేది. కాల్షియం మనము రోజు మనం ఈ నువ్వుల్ని తీసుకోవడం వల్ల, ఈ లడ్డూని తీసుకోవడం వల్ల మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఎముకలు అనేవి చాలా స్ట్రాంగ్ అయితే పిల్లలకు, పెద్దవాళ్ళకి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఎవరైనా ట్రై చేయొచ్చు, ఎవరైనా తినొచ్చు. చాలా మంచిదండి, కంపల్సరీ ట్రై చేయండి. అండ్ నువ్వులను అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్నాక చక్కగా వేగాక ఇప్పుడైతే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని మంచిగా చల్లారాలి. మొత్తము నువ్వులు అనేది మొత్తం చల్లగా అయినాక ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలండి. ఇప్పుడు కచ్చాపచ్చగా దంచుకున్న తాటి బెల్లాన్ని అయితే 1 కప్ అయితే తీసుకోవాలండి. మనం 2 కప్స్ నువ్వులకి 1 కప్పు తాటి బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకునే వారికి తాటి బెల్లం ఎక్కువ తీసుకోవచ్చు. కాకపోతే ఈ క్వాంటిటీలో అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీలో మనం నువ్వుల లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు నువ్వులకి సగం హాఫ్ ఈ తాటి బెల్లాన్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు మొత్తం చల్లగా అయ్యాక ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకొని తాటి బెల్లం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కొంచెం ఒక బౌల్లో స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కొన్ని dry fruits అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా dry fruits అనేవి ఫ్రై అయ్యాక మనం ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ నువ్వులు తాటి బెల్లం మిక్చర్లో దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఈ బెల్లము, ఈ నెయ్యి అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకొని మొత్తం ఈ నెయ్యి అంతా వాటికి నువ్వుల లడ్డు నువ్వుల పొడికి కలిసేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలుపుకొని చక్కగా మనమైతే లడ్డూలు అయితే చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టుకోవడం వల్ల చుట్టుకొని మంచిగా స్టోర్ చేసుకుంటే మనకు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన నువ్వుల లడ్డూలు, తాటి బెల్లం నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఈ తాటి బెల్లంలో చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయండి. ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాళ్ళకైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇది తినడం వల్ల బ్లడ్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ పీరియడ్ ఉన్నప్పుడు వచ్చే నొప్పి కూడా తగ్గిస్తుంది. అండ్ దీంట్లో మనం జలుబు చేసినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. అండ్ దీంట్లో బరువు తగ్గాలనుకునే వారికి దీంట్లో ఉన్న టాక్సిన్స్ అన్ని, మన లోపల ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు పంపిస్తుంది ఈ తాటి బెల్లం అనేది. అండ్ తాటి బెల్లంలో కాల్షియము, ఐరన్ అనేది అధికంగా ఉంటుంది. అండ్ నువ్వుల్లో కూడా కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో లడ్డు చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.